కాకులు మరియు గుడ్లగూబలు. ఒక అడవిలో కాకుల గుంపు మరియు గుడ్లగూబల గుంపు ఉండేవి. కాకులు రోజున తిరిగేవి, కాని గుడ్లగూబలు రాత్రి తిరిగేవి. ఆ రెండు గుంపుల మధ్య ఎప్పుడూ గొడవలు జరిగేవి. ఒక రోజు గుడ్లగూబల ప్రధానుడు, మనం కాకుల మీద దాడి చేసి వారిని నాశనం చేయాలి, అని తన గుంపుకు చెప్పాడు. ఈ విషయం కాకుల నాయకుడికి తెలిసింది. కాకుల నాయకుడు తెలివిగా ఆలోచించాడు. తాను ఒక మిత్రుడిగా నటించి గుడ్లగూబల గుంపులో చేరాలని నిర్ణయించాడు. గుడ్లగూబల దగ్గరకు వెళ్లి, నేను కూడా నా కాకుల గుంపుతో విభేదించాను. మీకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను, అని చెప్పాడు. గుడ్లగూబలు నమ్మి కాకుల నాయకుడిని తమ వర్గంలో చేరించుకున్నారు. కాని ఆ కాకుల నాయకుడు ప్రతి గుడ్లగూబల దాగున్న స్థలాన్ని గమనించాడు. రాత్రివేళకి కాకుల గుంపుకు సమాచారం ఇచ్చి ఆ దాగున్న గుడ్లగూబల మీద దాడి చేయించాడు. కాకులు గెలిచాయి, గుడ్లగూబలు పరాజయం చెందాయి. మోరల్: శత్రువులను ఓడించాలంటే తెలివిగా వ్యూహం పాటించాలి.